కొరమీన్ని ఉప్పు పసుపు వేసి బాగా కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇంకా మసాలా పౌడర్కి మిరియాలు, మెంతులు, ధనియాలు, సోంపు, ఇంకా టొమాటో, ఆనియన్, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, వెల్లుల్లి రెబ్బలు. ఫస్ట్ అయితే ఇవి వేయించుకుందాం. నానబెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు బాండీ పెట్టుకొని ఫోర్ టేబుల్స్ ఆయిల్ వేసుకున్నాను. అందులో ఆవాలు ఆవాలు వేగనిచ్చాక కరివేపాకు, ఆనియన్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇందులో ఉప్పు వేసి బాగా మగ్గించుకుంటా. fish curry కదా, అందుకని ఆయిల్ ఎక్కువ వేసాను అన్నమాట. టొమాటో ఆనియన్ బాగా మగ్గిపోయింది. ఇందులో పసుపు, కారం వేసుకుందాం. నేను ఒక త్రీ టేబుల్ స్పూన్ కారం వేస్తాను వేసాను. ఇప్పుడు వాటర్ వేసుకుందాం తగినన్ని.
కర్రీ మరిగిన తర్వాత చింతపండు పులుసు పోసుకున్నాను. కర్రీ మరుగుతుంది కదా, ఇప్పుడు చింతపండు పులుసు పోసుకున్నాను. ఎక్కువ చింతపండు కాదు, కొంచెమే, ఎక్కువ పులుపు లేకుండా టేస్ట్కి తగ్గట్టు చింతపండు పులుసు పోసుకోవాలి, అప్పుడే బాగుంటుంది. ఇప్పుడే ఉప్పు కారం పులుపు చూసుకొని కర్రీ బాగా మరగనిచ్చుకున్నాం. నాకు కొంచెం సాల్ట్ సరిపోలేదు, కలుపుకున్నాను. కొంచెం బాగా సెట్ అవ్వింది కర్రీ. బాగా మరిగాక చేప ముక్కలు వేసి ఉడికించుకున్నాను. కర్రీ మరిగేలోపు దీన్ని పౌడర్ చేసి పెట్టుకున్నాను. ఈ పౌడర్ వేయడం వల్ల కర్రీకి మరింత టేస్ట్ వస్తుంది. నేను కొంచెం పౌడర్ని మరిగేటప్పుడే కొంచెం కలిపేస్తున్నాను. ఇప్పుడైతే ముక్కలు వేసి ఉడికించుకుందాం. కర్రీ కొంచెం దగ్గరకు వచ్చింది కాబట్టి ముక్కలు తీసి వేసుకుందాం. ఇప్పుడు ఇంకొంచెం మసాలా పౌడర్ దీని మీద చల్లుకుందాం.
మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ ఉడికించుకో. కొత్తిమీర కూడా చల్లేస్తుంది. ఇందులోనే మామిడి ముక్కలు వేసి ఉడికించుకునేస్తే nellore chepala pulusu అంటారు. కాకపోతే నా దగ్గర మామిడికాయ లేదు కాబట్టి నార్మల్ chepala pulusu. టెన్ మినిట్స్ తర్వాత ఫిష్ బాగా ఉడికిపోయింది. ఇంకా స్టవ్ ఆపేస్తున్నాను. అంతే, వేడివేడిగా chepala pulusu రెడీ.
బాబా.